అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం విజయరామరాజుపేట గ్రామస్తులు తమ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఐదు సంవత్సరాల క్రితం విజయరామరాజుపేట వద్ద తాచేరు వాగుపై బ్రిడ్జి కూలిపోవడంతో ప్రత్యామ్నాయంగా పక్కన రాకపోకల కోసం కాజ్వే నిర్మించారు. అయితే చిన్నపాటి వర్షాలకు ఈ కాజ్వే కొట్టుకుపోవడంతో రాకపోకలు స్తంభిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో వడ్డాది వెళ్లాలంటే విజయరామరాజుపేట గ్రామస్తులు ఈ వాగుపై తాడు సహాయంతో వాగు దాటుతూ ఉన్నారు. పొరపాటున తాడు తెగినా కాలు జారినా ప్రాణాలు పోతాయి. ఈ నేపథ్యంలో చోడవరం నియోజకవర్గంలో కూలిపోయిన బ్రిడ్జిలపై TRUTHNEWS ఛానల్ వరుస కథనాలు ప్రసారం చేసింది. అయితే కేవలం అధికారుల ప్రతిపాదనలకు ప్రజాప్రతినిధులు పరిశీలనకే పరిమితమవుతున్నాయి తప్ప పనులు ప్రారంభం కావడం లేదు అని అటు ప్రయాణికులు ఇటు గ్రామస్తులు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. నర్సీపట్నం పాడేరు నుంచి చోడవరం వచ్చే వాహనాలు గౌరీపట్నం మీదుగా చోడవరం వెళ్తూ ఉన్నాయి. గౌరీపట్నం రహదారి కేవలం వ్యవసాయ అవసరాలకు మాత్రమే నిర్మించడంతో వాహనాలు రాకపోకలతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నారు. ఇటు విద్యార్థులు సైతం అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు దీనిపై దృష్టి పెట్టి తక్షణమే వంతెన నిర్మించాలని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏ ఫ్యాన్ తీయరా, డోలు తీసి డోలు తీసి
దిగు దిగు. తిట్టకూడదు, తప్పు, అలా తిట్టకూడదు నాయకుల్ని. ఏ నేను చెప్తాలే, వేస్తాడులే. ఆటో డ్రైవర్లకు వచ్చిన కష్టాలు వచ్చినాయి మనకి కూడానే. సెల్ తెరిచిపోతుంది చూసుకో మొబైల్.